Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నందు గురువారం పోలీసులు మాబ్ ఆపరేషన్ నిర్వహించారు. కౌంటింగ్ ప్రక్రియలో ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగితే పోలీసుల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో ప్రజలకు కళ్లకు కట్టినట్లు చూపించారు. పోలింగ్ అనంతరం ఉన్న ప్రశాంత వాతావరణం కౌంటింగ్ సమయంలో కూడా ఉండాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు, అలాగే ఎన్నికల అనంతరం ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు, కార్యక్రమాలు నిర్వహించకూడదని రాజకీయ నాయకులకు, ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో additional SP MSS Ashok Babu, DSP Balasundarrao, CI Ramulu Naik, SI Sudarshan మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్పీ గారు వారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు చెప్పే విషయాలు మీరు ఆలకించండి, పోలీసులు ఆజ్ఞలు అతిక్రమించవద్దు.
మర్యాదగా ఇక్కడ ఉండకూడదని వార్నింగ్ చేశారు. వార్నింగ్ చేసిన తర్వాత లాఠీ చార్జ్ చేశారు. లాఠీ చార్జ్ చేసిన తర్వాత టియర్ గ్యాస్ చేశారు. టియర్ గ్యాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైనల్ గా ఫైరింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇలా
ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళని యెడల పోలీసు వారు మీపై లాఠీ చార్జ్ చేయుదురు, మీకు దెబ్బలు తగులుతాయి. ఈ హెచ్చరిక విన్న వెంటనే ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి.